Praise the Lord. స్నేహితులందరికీ శుభాలు, వందనాలు. పరిశుద్ధ గ్రంథంలో హన్నాను గురించి మనకు బాగా సుపరిచితమే. అయితే హన్నా నిజముగా దేవుని సన్నిధిలో నాకు మగబిడ్డనే కావాలి అని అడిగి పొందుకున్నది. ఎందుకో తెలుసా? మగబిడ్డే కావాలి అన్నది మీకు తెలుసా? పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి మాట మనకు బాగా తెలుసు, మగబిడ్డే కావాలి అని. ఎందుకనంటే చెప్తాను వినండి. ఆనాటి కాలంలో ఏలి ఒక వృద్ధుడు. అతను కలిగినటువంటి కుమారులు నిజముగా చాలా పాపములో పడిపోయి ఉన్నారు. తన చుట్టూ ఉన్న ప్రాంతమంతా కూడా నిజముగా చెడిపోయి ఉంది. సమాజము, సంఘము అంతా చెడిపోయి ఉంది. ఇది గమనించినటువంటి అన్న, ప్రభువా, వీటన్నిటిని సరిచేయడానికి నాకు మగబిడ్డే కావాలి అని దేవుని సన్నిధిలో ప్రార్థించింది. సమూయేలును పొందుకుంది. సమాజాన్ని, సంఘాన్ని నిజముగా ఆమె వృద్ధి చేసింది, బాగు చేసింది. అందుకు మగబిడ్డ కావాలి అని దైవ సన్నిధిలో అడిగి పొందుకున్నది. ఆమెన్, ఆమెన్.